హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ ప్యారెట్ డిజైన్ గురించి అసలు ఎంత పడింది, ఎన్ని గంటల్లో అయిపోయింది, ఈ పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో ఉంటాయి, చూడండి.
చూడండి my dear friends, ఈ డిజైన్లోకి వెళ్దాం. ఈ ట్వంటీ ఫోర్ డిజైన్ అనమాట. మా డిజైన్ పేపర్లో అందజేసే పేపర్లో ట్వంటీ ఫోర్ నెంబర్ ఇది. ఈ ఈ డిజైన్ అనేది ఎలా చేశాను ఏంటి అనేది పూర్తి అంచనాలతో సహా మీకు తెలియపరుస్తాను, జాగ్రత్తగా చూడండి my dear friends. ఇది బ్యాక్ నెక్ అనమాట. ఈ బ్యాక్ నెక్లో ఎలా వేసాను చూసారా, కరెక్ట్గా ఏదైతే ఉందో నడుము దాకా కరెక్ట్గా.
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి maggam work అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ maggam work App అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్ది అంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం maggam work App అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటి ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళకి కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం, చూడండి వర్క్.
ఈ ప్యారెట్స్ అనేవి వచ్చాయి. ఈ ప్యారెట్ డిజైన్ ఏంటంటే చూసారా, బీట్స్ అనేది ఉన్నాయన్నమాట. బీట్స్తో చేశాను, నైస్గా వర్క్ అనేది వచ్చింది. ఎలా వచ్చింది, ఎన్ని గంటలు పట్టింది, అసలు ఈ వర్క్ అనేది ఎంత తీసుకోవాలి అంత చూడండి. లోంగా నాట్ అనేది ఉంది ఇక్కడ, లోంగా నాట్ వేసి చమ్కి పెట్టాను ఫ్లవర్స్ అనేది. ఇప్పుడు చూడండి ఇది ఎన్ని గంటలు పట్టింది నాకు వర్క్ అనేది ఎగ్జాక్ట్గా మీకు చెప్తాను. పద్దెనిమిది గంటలు పట్టింది my dear friends, eighteen hours అనేది పట్టింది. ఈ వర్క్ అనేది నేను చాలా ఈజీగా చేశాను అనమాట. చాలా ఈజీగా అంటే చూడండి, హ్యాండ్కి కేవలం ఇలా వేసాను అనమాట. మేము అందజేసే పేపర్లో ఆల్ ఓవర్ పేపర్ వస్తుంది. చూడండి, చిన్న ముక్క అనేది వేశాను, ఇంత ముక్కే చూసారా, రెండు ప్యారెట్స్ వేసి ఇది చాలా బ్యూటిఫుల్గా ఉండేది వర్క్ అనేది. లోడింగ్ చూసారు కదా, కింద కేవలం లోడింగ్ అనేది ఎలా వచ్చిందో పల్టీ టాకా వేసి లోడింగ్ వేశాను కింద బేస్ అనేది. ఇది కూడా చూసారు కదా, ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ ఆకులు అనేవి లోడింగ్స్ అనేవి ఉన్నాయి, బీట్స్ అనేవి. ఇక్కడ చూడండి my dear friend, రెండు హ్యాండ్స్ అనేవి ప్లేన్ మీద వేసాను అనమాట. ప్లేన్ మీద వేసిన తర్వాత ఫ్రంట్ అనేది అక్కడ వేసాను, ఒక షార్ట్లో ఒక సైడ్లో వేసాను. ఇది బ్యాక్ అనేది చూసారా, బ్లౌజ్ అనేది పూర్తిగా వచ్చేసింది. ఇది కరెక్ట్గా బ్లౌజ్ అనేది సెట్ అయ్యేటట్లుగా మార్కింగ్ చేసుకుని వర్క్ అనేది వేశాను. నా సొంత ఐడియాతో, నా ఆలోచన విధానంతో నేను ఈ డిజైన్ అనేది తయారు చేసి చక్కగా వర్క్ అనేది చేయగలిగాను my dear friends. మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఏంటంటే హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మేము అందజేస్తాం, దానివల్ల వర్క్ అనేది ఖచ్చితంగా వస్తుంది my dear friends. అవి అలాంటి ఇలాంటి సూదులు కాదు, మార్కెట్లో కూడా అలాంటి సూదులు లేవు, ప్రత్యేకమైన సూదులు అన్నమాట. దానికి ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు ఉంది. ఖచ్చితంగా ఆ సూదులు కావాలంటే ఈ నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి, ఖచ్చితంగా మీకు ఆ సూదులు అనేవి మేము అందజేస్తాం. ఓకే my dear friends, దాని తర్వాత ఈ డిజైన్ అనేది పద్దెనిమిది గంటలు అయింది. అంటే పద్దెనిమిది గంటలు అంటే ఎగ్జాక్ట్గా పద్దెనిమిది గంటలు కాదు, కేవలం హాఫ్ అన్ అవర్ తక్కువ, హాఫ్ అన్ అవర్ తక్కువ సెవెంటీన్ అంటే దగ్గర దగ్గర పదిహేడున్నర ఓకేనా? ఆ పదిహేడున్నర గంటలు నేను కంప్లీట్ చేశాను. టోటల్గా పద్దెనిమిది వేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు విషయం ఏంటంటే my dear friends, ఈ వర్క్ అనేది ఎక్కడ లుక్ వచ్చిందంటే ఈ కలర్ అనేది నాట్స్, చమ్కీ నాట్స్ ఉన్నాయి చూసారా, అది నార్మల్ అయితే ఈ బీట్స్ చూసారా, సన్న బీట్స్ అనేవి, లోడింగ్స్ అనేవి, అవే దీనికి అట్రాక్షన్ అనమాట. నైస్ వర్క్ అనేది అదే. దాంతోపాటు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఎవరైతే మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూడండి. Okay my dear friends, next వీడియోలో కలుద్దాం.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లైన్ ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్లకు మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి, యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.